డి న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రి, దళిత వర్గాలకు చెందిన మహోన్నత వ్యక్తి దామోదరం సంజీవయ్య జయంతిని శనివారం వికలాంగుల హక్కుల వేదిక కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ఎస్సీ సెల్ రాష్ట్ర కార్యదర్శి కటికల వెంకటరత్నం మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళిత వర్గాలకు చెందిన దామోదరం సంజీవయ్య ముఖ్యమంత్రి అవ్వడం ఎంతో గొప్ప విషయమని అన్నారు. ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎన్నో సేవలు అందించారని అన్నారు. ఆయనపై నాడు కొందరు నాయకులు అవినీతి ఆరోపణలు చేసినప్పుడు కేంద్ర రాష్ట్రాల నుంచి వచ్చిన విచారణ అధికారులు వారి గృహాన్ని, వారి తల్లిని చూసి చలించిపోయారు అని ఆయన అన్నారు. ఈ సందర్భంగా ఆయన జీవితం ఆదర్శనీయమని అన్నారు. అనంతరం వికలాంగుల హక్కుల వేదిక రాష్ట్ర అధ్యక్షులు ధూళిపాల మల్లికార్జునరావు మాట్లాడుతూ, ఆంధ్ర రాష్ట్రంలో దళిత సామాజిక వర్గం నుంచి అత్యున్నత శిఖరాలను అధిరోహించి రెండవ ముఖ్యమంత్రిగా దామోదరం సంజీవయ్య అవడం చాలా గొప్ప అని, వారు ప్రజలకు చేసిన సేవ మరవలేనిదని అన్నారు. సంజీవయ్య గారి జీవితాన్ని నేటి యువతరానికి తెలియచెప్పవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో దళిత హక్కుల వేదిక జిల్లా అధ్యక్షులు గోనా దానయ్య, వైసీపీ నాయకులు పాలకూరి భాస్కర్, బలసాని యెహోషువ, వికలాంగుల హక్కుల వేదిక మహిళా అధ్యక్షురాలు శ్రీరామ లక్ష్మి, వెలిగండ్ల డిప్యూటీ ఎంపీడీఓ సింగంపల్లి రాంప్రసాద్, పగ్గాల వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. Thank you for watching. Please subscribe to my channel.
వికలాంగుల ఐక్యవేదిక ఆఫీసులో మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు, దళితుల ముద్దుబిడ్డ, భారతదేశంలోనే మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రిగా మరి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి కావడం కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయము. మరి దామోదర సంజీవయ్య గారి యొక్క మరి పుట్టినరోజు శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మరి ఆ యొక్క ఆ రోజుల్లో ఉన్నటువంటి దళిత బహుజనుల మీద ఉన్నటువంటి పరిస్థితులను చూస్తే మరి ఎంతో మరి మంచి గుణశీలిగా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి దామోదరయ్య గారిని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.